చూద్దాం రండి, ఒక్కసారి చూద్దాం. దండం పెట్టుకోండి, నిర్మలమైన మంచి మనసుతో రండి. అందరూ కూడా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుందాం. ఈ మిస్ కాకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్వామివారిని తరించండి. ఒక్కసారి మనం వెళ్దాం గర్భగుడిలోకి.
రండి.
ఓం దేవదేవ మహాదేవి గురుమా.
ఇదే వాళ్ళు కొంత జబ్బుతో ఉన్నా కానీ కొంచెం క్యూర్ అవుతూ కొంచెం సంవత్సరంలో చనిపోయేవాడు 12 ఏళ్ళు కానీ 15 ఏళ్ళు కానీ వాళ్ళకి ఆయుష్ పెరుగుతూ ఉంది. అందుకని ఇది చాలా మంది ఎవరికి పెట్టరు అది.
అది అయ్యో భగవంతుడు, ఎంత అద్భుతం, మహా అద్భుతం.
ఇది బ్రహ్మంగారి స్వామి రాసిన తాళపత్ర గ్రంథం కాలజ్ఞానం. బాలాజీ.
స్వామి, స్వామి.
ఇది స్వామివారి. ప్రతి ఒక్క లీఫ్ పైన స్వామివారి సీరియల్ నెంబర్ సాంస్క్రిట్లో చూడండి. ఇది ప్రతి ఒక్క లీఫ్ పైన ఉంటుందిట.
ఇప్పుడు అది ఏంటి స్వామి, అది లీఫ్?
తాటి ఆకు. ఒరిజినల్గా ఇలా ఉంటుంది స్వామివారు రాసినప్పుడు. ఇది మనకు సరిగ్గా కనపడదు కాబట్టి ఒక లేపనం పూసిన తర్వాత ఈ విధంగా కనపడుతుంది.
అద్భుతం స్వామి, మహా అద్భుతం.
ఇవన్నీ చూడవలసింది ఆ మూల నక్షత్రం చూస్తే నక్షత్ర దోషాలు ఎవరికన్నా ఉన్నా కానీ ఆ శిఖాముద్రిక ఆ రోజు ఏం తాకుతగిన స్వామివారు చెప్పిన విధంగా ఆశ్వీజ మాసం మూల నక్షత్రం రోజు ఆ దోష పరిహారం జరుగుతుందన్నమాట. ఇప్పుడు పూజలు చేపిస్తా అంటారు కదా,
స్వామి, ఇప్పుడు స్వామి, స్వామివారు ఎన్ని వాక్యాలు చెప్పి ఉన్నాడు స్వామి?
అది అందు లేదండి. స్వామివారు చెప్పింది 14. ఇప్పుడు దగ్గర స్వామివారు రాసిన భాగంలో మన దగ్గర ఒక భాగం ఉంది అన్నారు పెద్దలు. మిగతా 3 భాగాలు వచ్చేసి కర్నూలు జిల్లా బనగానపల్లి చింత చెట్టు కింద స్వామివారు పాతరేసి పెట్టినారు. ఆయన వీరభోగ వసంతరాయలు వచ్చిన తర్వాత బయటికి తీస్తా అని చెప్పారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా దీనిలోంచి ఎవరు ఎత్తి రాసింది లేదండి. ఇప్పుడు స్వామివారు కొన్ని తత్వాలు పాడారు. చందమామ చందమామ అనే పాట, కొంగ జపము చేసేను అనేటువంటి కొన్ని స్వామివారు కొన్ని పాటలు తత్వాలు చెప్పారు. ఆ తత్వంలో ఉన్నటువంటివే ఇప్పుడు జరుగుతున్నది. ఇప్పుడు తత్వానికి అర్థం తెలియక జనాలు కాలజ్ఞానంలో ఉంది కాలజ్ఞానం అంటారు. స్వామివారు సూక్ష్మంలో మోక్షము ఒక తత్వ రూపంలోనే చెప్పినాడు స్వామివారి కాలజ్ఞానం మొత్తం. స్వామివారు గురు శిష్యుల బంధం ఏ విధంగా ఉన్నారు. చందమామ చందమామ ఈ పామును బట్టే యోగి ఎవరే చందమామ పట్టే యోగి పేరు అతని పేరే సిద్ధాగురుడు బ్రహ్మంగారు చెప్తారు. అదే సిద్ధోయ స్వామి చూసుకుంటే పాము బట్ట వట్టరేమన్నని పాట ఉంది స్వామివారి తత్వము. అందులో చెప్పాడు అతని పేరే వీరాగుడు అని చెప్పాడు. స్వామివారు ఏం చెప్పాడు, శిష్యుడు పడతారని చెప్పాడు. శిష్యుడు ఏం చెప్పిండు, గురువు గురించి చెప్పినాడు, పట్టేది మా గురువు గారే అని. అంటే అర్థమైంది గురు శిష్యుల తారతమ్యం లేదు.
స్వామివారు తత్వంలో చందమామ చందమామ ఈ పామును బట్టే యోగి ఎవరే చందమాను. చందమామని ఎవరిని పుట్టినాడు? పాము అని దేని గురించి చెప్పినాడు? 9 వాకిళ్ళు మూసి పట్టముడు. 9 వాకిళ్ళు ఏంటి? ఈ తత్వం అంతా స్వామివారు చెప్పింది ఏ గురువు చెప్పినా ఏమి చెప్పినా కానీ ఈ దేహం గురించి, ఈ దేహంలో ఉన్న ఆత్మతత్వం గురించి. అది తెలుసుకునేవాడే ధన్యుడు. అది తెలుసుకోవాలంటే గురువు ఉండాలి. ఆ గురువు కోసమే స్వామివారు సిద్ధయ్య గారు బ్రహ్మంగారి దగ్గర, బ్రహ్మంగారు అల్లడపల్లి వీరభద్రస్వామి గారు చేరినారన్నమాట. అందుకని ఎవరైనా తెలుసుకోవాలంటే గురు ద్వారానే తెలుసుకోవాలి, లేకపోతే దానికి పాతివ్రత్యం ఉండదు, పద్ధతి ఉండదు అనమాట. తెలుసుకోవాలంటే గురువు ద్వారానే తెలుసుకోవాలి. సరే బాలాజీ గారు,
చాలా సంతోషం స్వామి, చాలా అద్భుతం. మహాభాగ్యం, ఈ మహాభాగ్యం మాకు దక్కడం చాలా సంతోషం, ఆనందం ఉంది. మహాభాగ్యం అఖండ జ్యోతి, స్వామివారి పాదుకలు, సంతోషం, చాలా ఆనందం ఉంది స్వామి. Thanks.